అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. Hi hello welcome to my channel అండి. ఈరోజు అయితే కనుక నేను మళ్ళీ ఒక మంచి టాపిక్ తీసుకొని మీ ఎదురుగా వచ్చి కూర్చున్నాను. ఇది ఎందుకంటే చాలామంది సఫర్ అవుతుంటారు. అంటే ఇంకా కష్టాలు మనకే ఉన్నాయి, బాధలు మనకే ఉన్నాయి అని చాలామంది కష్టాలలో నుండి బయటికి రాలేక నలిగిపోతూ ఉంటారు. కష్టాలు ప్రతి మనిషికి కొద్ది రోజులే ఉంటా ఉంటుందండి. అంటే ఇంకా మనం ఏదైనా కానీ సరే చేసే పనిని బట్టి మనకు కష్టాలు అనేవి తెచ్చుకు తెచ్చి పెట్టుకుంటాం మనము. ఇప్పుడు సపోజ్ మా మ్యారేజ్ అయిన కొత్తలో మేము చాలా సఫర్ అయ్యాము. అంటే ఎప్పుడు ఈ సిటీకి వచ్చిన తర్వాత ఈ సిటీకి వచ్చిన తర్వాత మేము చాలా అంటే చాలా సఫర్ అయ్యాము. రెండు చేతులతో నాలుగే నాలుగు గిన్నెలు తీసుకొని ఈ వైజాగ్ సిటీకి అయితే మేము వచ్చేసాం. అక్కడ అంటే తను చేసే పని అక్కడ లేదనమాట. రాయలసీమలో తను చేసే పని లేదు, మా ఆయన చేసే పని లేదు. అప్పటికి నాకు ఇద్దరు పిల్లలు, పెద్ద అబ్బాయి, రెండో అబ్బాయి. అయితే కనుక ఇంకా మనం ఏం చేయాలి ఏటి, మా ఆయన చేసేది టైల్స్ వరకు పని చేస్తారు అతను. మేము అతను మూడు సంవత్సరాలు నా మూడు మూడు అండ్ హాఫ్ సింగపూర్లో వర్క్ చేశారు. చేసి నాలుగా ఐదు సంవత్సరాల ఐదు సంవత్సరాలు అయితే చేశారంట తను సింగపూర్లో. చేసిన తర్వాత అక్కడ నుండి కొంత మనీ తీసుకొని వచ్చారు, పర్వాలేదు. మనీ తీసుకొని వచ్చిన తర్వాత ఇద్దరు బాబులు పుట్టేంత వరకు తను ఏ పని చేయకుండా కొద్దిగా ఫ్రెండ్స్తో అటు ఇటు కొద్దిగా ఎంజాయ్మెంట్ అనేసి అలా తిరిగి, కాకపోతే ఇంకా డబ్బులు అయితే తను ఓన్గా అయితే ఏం ఖర్చు పెట్టలేదు. మామూలుగా తెలిసి తెలిసి తెలియక కొద్దిగా ఖర్చులు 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 పెట్టుకుంటా ఫ్రెండ్ సర్కిల్లో తిరిగి కొద్దిగా మాత్రం ఇల్లు కట్టేసి కొద్దిగా తను ఏదో చేయాలనేసి అది కొద్దిగా అటు ఇటు అలాగా సంథింగ్ సంథింగ్ డబ్బులు అయితే మొత్తానికి అయిపోయినాయి. బ్యాంక్ బ్యాలెన్స్ ఇంకా జీరో, ఏం లేదు మన దగ్గర. అప్పటికి మనకి ఇద్దరు పిల్లలు, పెద్ద అబ్బాయి, రెండో అబ్బాయి. తొలిచూరు నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ బాబు కన్నా పాప పుట్టింది. ఎనిమిది నెలలు పుట్టింది పాప. నాకు తెలియదు ఎనిమిది నెలలు పుట్టితే పాప ఉంటుందా పోతుందా అనేది కూడా నాకు తెలియదు. అంటే కనుక అంత నాలెడ్జ్ లేదు. అంటే నాకు అప్పట్లో పదహారు సంవత్సరాలు, పదిహేను మ్యాక్సిమం పదిహేను పదహారులో నాకు మ్యారేజ్ అయిపోయింది అనమాట. అప్పుడు మ్యారేజ్ చేసుకుంటప్పుడు మా ఆయన ఒక్క రూపాయి కట్నం కూడా తీసుకోకుండా నాకు మ్యారేజ్ చేసుకున్నారు. చాలా అంటే కనుక ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు మా ఆయన కట్నం. ఇంకా మా ఆయన మా అత్త వాళ్ళకి తెలియకుండా మా ఫ్యామిలీ మెంబర్స్కి మా అమ్మగారికి పదివేలు ఇచ్చారు సీక్రెట్గా. పదివేలు ఇచ్చేసి నాకు మ్యారేజ్ చేసుకున్నారు తను. అంటే బయట వాళ్ళు ఎలా ఉంటారో ఏంటో తెలియదు, మన ఇంట్లో పాప అయితే కనుక మనకు అంత అనుకూలంగా ఉంటుంది, చాలా బాగుంటుంది, మన ఫ్యామిలీ కొద్ది పెద్దది, కలిసిమెలిసి ఉంటుంది అన్నట్టుగా మేనమామ, మా అమ్మ పిన్ని కొడుకు అయితే కనుక చేసుకున్నారు కదా. చేసుకునేటప్పుడు ఒక రూపాయి కట్నం తీసుకోలేదండి. జహేజు మా అమ్మ వాళ్ళు ఎంత ఇచ్చారో అంతే హ్యాపీగా తీసుకున్నాడు. కొద్దిగా అయితే కనుక మా అమ్మమ్మ కొద్దిగా ఎట్టో కొద్దిగా ఉంటుంది కదా ఇంకా అత్తి అన్న తర్వాత చిన్నది ఉండింది అంతే. అంటే పెద్దగా ఏం కాదు, లైట్గా. అంటే తొలిచూరు అబ్బాయి సింగపూర్కి వెళ్ళేసి వచ్చాడు, బయట నుండి అయితే బోల్డ్ వస్తుంది కదా అటు ఇటు నుండి అని చిన్నది ఉండింది. తర్వాత మాత్రం నార్మల్ అయిపోయినారు మా అత్తయ్య, చాలా బాగున్నారు ఇప్పుడైతే.
అప్పుడు మా అమ్మ కట్నం లేక డబ్బులు ఇవ్వలేదు, కానీ ఒట్టి చేతులతో ఏం పంపిస్తాను పాపకు అనేసి ప్లేస్ అయితే ఇచ్చారండి. ప్లేస్ అయితే నా కోసం ఇచ్చారు. అప్పట్లో మ్యాక్సిమం అంటే ఇంకా పదిహేను పది ముప్పై ముప్పై వేలు ఆ ప్లేసు. ముప్పై సంవత్సరాల కిందట ముప్పై వేలు ఆ ప్లేసు. ఇప్పుడైతే ఇంకా థర్టీ థర్టీ ఫైవ్ నుండి ఫార్టీ ల్యాక్స్ అదే ప్లేసు. ఇప్పుడు ఆ ప్లేస్ అయితే అలాగే ఉంది, నా పేరు మీదనే రిజిస్టర్ అయిపోయి అలాగే ఉన్న ఉంది అనమాట. అయితే కట్నం లేక మా అమ్మ అప్పుడు డబ్బులు ఇవ్వలేక డబ్బులు లేవు అన్నారు. ఇతను కూడా డబ్బులు డిమాండ్ చేయలేదు, ఇస్తే ఇచ్చుకో నీ కూతురికి, లేకపోతే ఏం లేదు, ఏం ఇవ్వకపోయినా పర్వాలేదు అన్నట్టుగా అన్నారు. కాకపోతే ఒట్టి చేతులతో ఏం పంపిస్తాను పాపకు అనేసి అప్పుడు మా అమ్మ ముప్పై వేల ప్లేసు ఇచ్చేస్తే ఇప్పుడు అది మేము అలాగే ఉంచాం కదా. ఇప్పుడు మాకు అది థర్టీ ఫైవ్ నుండి ఫార్టీ ల్యాక్స్ ప్రాపర్టీ అది అలాగే ఉంది. అయితే మేము ఇంకా కొద్ది ఇద్దరు ఇంకా పాప పుట్టింది, ఎనిమిదో నెలలో చనిపోయింది పాపలు, ఇంకా లేదు మనలో. రంజాన్ నెలలోనే డెలివరీ, రంజాన్ నెలలోనే ఐదు రోజుల తర్వాత చనిపోయింది పాప. ఆ అమ్మాయి పేరు నేను రేష్మా అని పెట్టాను. ఇంకా బాగా మళ్ళీ తొలిసూరు మా అబ్బాయి పుట్టేంత వరకు నేను ఇంకా ఏడుపు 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 అనమాట. పుట్టింది ఇలా చనిపోయింది పాప అనేసి. నాతో పాటు పుట్టిన ఇద్దరు పిల్లలు అయితే కనుక క్షేమంగా ఉన్నారు. మా ముగ్గు అంటే ఇలా ఫ్రెండ్ సర్కిల్లో ముగ్గురికి ఒకటేసారి మ్యారేజ్ అయిపోయింది. రెండు నెలలు రెండు నెలలు రెండు నెలలు గ్యాపు, డెలివరీ కూడా సేమ్ అంతే, రెండు నెలలు రెండు నెలలు రెండు నెలలు గ్యాప్ అనమాట. అయితే ఇంకా వాళ్ళు ఇద్దరు అయితే ఇంకా ఎప్పుడు ఉన్నారు, నా కూతురు అయితే అప్పుడు లేరు లేదనమాట. నేను ఫస్ట్ ఉపవాసం ఉన్నాను, ఉపవాసం ఉండాలని కూడా నాకు తెలియదు. మంచి ప్రెగ్నెంట్ అంటే ఇంకా రోజులు అనమాట గడుస్తున్నాయి. అయితే డెలివరీ నేను ఉపవాసం ఉంటే డెలివరీ అయ్యాను. పాప ఐదే రోజులు ఉంది, చనిపోయింది. మళ్ళీ నాకు తొలిచూరు మా అబ్బాయి పుట్టేంత వరకు నేను ఏడిపే, ఇంకా అలా ఇంకా దువా చేసేదాన్ని, ఏడ్చేదాన్ని, దువా చేసేదాన్ని, నాకు మళ్ళీ నా పాప నాకు తిరిగి రావాలా అనేసి ఎప్పుడు ఏడ్చేదాన్ని అనమాట. అప్పుడు మా ఫస్ట్లో షేక్ అబ్దుల్ రెహమాన్ నా కొడుకు పుట్టేశాడు అనమాట, మా అబ్బాయి. వాడు పుట్టిన తర్వాత కొన్ని కష్టాలు చిన్న కొద్దిగా ఉన్న ఇంత ఉన్న కష్టాలలో ఇన్ని కష్టాలు పక్కన పోయినట్టుగే, అంటే ఏ బాధ ఉన్నా కానీ సరే వాడిని చూసి నేను బాగా ఎంజాయ్ చేస్తూ బతికేదాన్ని అనమాట. అప్పటికి మా ఆయన చిన్న చిన్నగా ఖాళీ ఖాళీగా ఉన్నారు, ఊర్లోనే కదా ఉన్నాం, పల్లెటూరులో కదా ఉన్నాం, రాయలసీమలో ఖాళీ ఖాళీగా ఉన్నారు మా ఆయన. అప్పుడు మళ్ళీ మా ఆయనకి ఐడియా వచ్చింది, ఇక్కడే ఉండిపోతే కనుక మళ్ళీ పిల్లల చదువులకు మళ్ళీ పనికి చాలా కష్టమైపోతుంది, ఇక్కడ నాకు వచ్చే వర్క్ ఏమీ లేదు, నేను చిన్నప్పటి నుండి వైజాగ్లోనే కదా చాలా రోజులు గడిపాను, నేను అక్కడికి వెళ్తే కనుక నా బతుకు తెరువు అనేది చాలా బాగుంటుంది అనేసి వైజాగ్ సిటీకి అనేది ఫ్యామిలీతో వచ్చేసామన్నమాట. వచ్చిన తర్వాత ఒక మూడు సంవత్సరాల వరకు, రెండు సంవత్సరాలు పర్వాలేదు, తెచ్చుకున్న కాడికి తిన్న కాడికి బాగానే ఉన్నాము. ఆ తర్వాత మళ్ళీ మా ఆయన కొద్దిగా అనారోగ్యం, అంటే కనుక హెల్త్ బాగాలేదు అనమాట, తనకు హెల్త్ బాగాలేదు. బాగాలేకపోతే ఇంకా అప్పుడు మా ఆయన అన్నారు, ఇంకా మనం ఇక్కడ నేను పని చేస్తేనే మనం ఉండగలుగుతాం, రెంట్ కూడా కట్టలేము కదా, చాలా టైట్గా ఉంది పొజిషను, ఊరు వెళ్ళిపోదాము అది ఇది అనేసి అన్నారు. అంటే ఇంకా నేను అన్నాను మా ఆయనకి, వచ్చి వెళ్ళిపోతే ఇంకా నలుగురు చూస్తే నేను నవ్వుకుంటారండి. వద్దు, మనం ఇంకా కొద్ది రోజులు వెయిట్ చేద్దాము, కొద్ది రోజులు వెయిట్ చేసి అప్పుడు వెళ్దాం కావాలంటే అని చెప్పాను మా ఆయనకి. చిన్న భరోసా అయితే ఇచ్చాను మా ఆయనకి. మా ఆయనకి ఇష్టం లేదు, వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం, ఎందుకంటే ఇంక ఇక్కడ రెంట్ కట్టుకోవాలా, కరెంటు బిల్లు కట్టుకోవాలా, పిల్లల ఫీజులు కట్టుకోవాలా. అప్పటికి నాకు ముగ్గురు, నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ముగ్గురు ముగ్గురు పుట్టిన తర్వాత అప్పుడు మా ఆయన, అప్పటికి మా పెద్ద అబ్బాయికి మూడు పూర్తిగా అయిపోయి నాలుగో సంవత్సరం వచ్చింది. మా రెండో అబ్బాయికి వచ్చేసి మూడు కూడా వచ్చి రాకండి మా రెండో అబ్బాయికి, ఎగ్జాక్ట్ టూ అయిపోయి త్రీలో వచ్చేసాడు. రెండో అబ్బాయి వచ్చేసి ఇంకా వన్ అండ్ హాఫ్లోనే, అంటే వన్ అండ్ హాఫ్ కూడా లేదండి, సంవత్సరం ఇంకా పదకొండు నెలలు అంటారు కదా, పదకొండు నెలల లోపే ఉన్నాడు వాడు. ఇంకా మూ వైజాగ్ వచ్చిన వచ్చిన కొద్ది రోజులకి మళ్ళీ మూడో అబ్బాయి కడుపులో ఉన్నాడు అనమాట. అయితే కనుక అప్పుడు కూడా కొద్దిగా up and down up up and down ఉంది మా సంసారం. వైజాగ్ వచ్చిన ఒక రెండు సంవత్సరాలు పర్వాలేదు, కూలి పని తెచ్చి అంటే వెళ్ళి తెచ్చి తినే కాటికి రెంట్ కట్టుకునే కాటికి పర్వాలేదు, బాగానే ఉంది. మనం మనుషులం కదా, ఎప్పుడు హెల్తీగా ఉండం కదా, అప్పుడప్పుడు కొద్దిగా అన్హెల్తీ కూడా అవుతాం కదా. అప్పుడు కొద్దిగా మా ఆయనకి ఒంట్లో బాగాలేదు, అసలు చాలా బాగాలేదు. అంటే కనుక అతను వర్క్ చేసే అంత శక్తి అతని దగ్గర లేదనమాట, బలహీనంగా అయిపోయినారు అతను, చిన్న చిన్న సంథింగ్ సంథింగ్. అయితే కనుక అప్పుడు మళ్ళీ మనం రెంట్ కట్టాలి కదా, మరి సిటీలో ఉన్నామంటే కనుక ప్రతి నెల మనము అమౌంట్ అనేది ఇస్తేనే మనకు రెంట్ పే చేస్తేనే మనకి ఇంట్లో ఉంచుతారు, లేదంటే ఇంకా ఇల్లు ఖాళీ చేయమంటారు కదా. అలాగైతే కనుక నాకు ఇంటికి అతను అన్నాడు, రెంట్ కంపల్సరీ ఇవ్వాల్సిందే, మీకు ఎన్ని బాధలు ఉన్నా అన్నట్టుగా అన్నాడండి. అయితే కనుక నేను అన్నాను, సరే ఏదో ఒకటి చెయ్యాలా, మరి మా ఆయన అయితే ఇంట్లో ఉన్నారు కదా అనేసి ఆలోచించేదాన్ని. నాకు బయటికి వెళ్ళి వర్క్ చేసేది ఏది నాకు అలవాటు లేదు అసలు. ఆ పిల్లలు ముగ్గురికి అయితే కనుక నేను స్కూల్లో చిన్న చిన్న పిల్లలే అయితే కనుక నేను స్కూల్లో జాయిన్ చేశాను. జాయిన్ చేస్తే కనుక అప్పుడు నేను సార్కి మాట్లాడాను. అప్పటికి మా పిల్లలు రెండు సంవత్సరాలు అంటే సింగ మనం వైజాగ్ వచ్చిన కొత్తలోనే పిల్లలకి జాయిన్ చేసేసాను. మూడో అబ్బాయి ఇంకా రెండు సంవత్సరాలు చిన్న చిన్నగా ఉన్నాడు. ఆ టైంలోనే నేను ఆ అబ్బాయి కూడా జాయిన్ చేశాను. ఏంటంటే ఇంట్లో వరకు బోల్డ్ ఉంటుంది పని, నాకు పని పిల్లలు ఉంటారు కదా మా దగ్గర, పని పిల్లలు ఉంటే వాళ్ళకు కుకింగ్ చేయాలి, నేనే చేసుకోలేను పిల్లలు ఉంటే ఇంట్లో. స్కూల్ కానీ అయితే ఇంకా కొద్దిగా అలవాటు అయిపోతుంది అన్నట్టుగా జాయిన్ చేశాను. ఒక సంవత్సరం అంటే మేము వైజాగ్ వచ్చిన సంథింగ్ నాలుగు సంవత్సరాలు పర్వాలేదు, మూడు నాలుగు సంవత్సరాలు బాగానే హ్యాపీగా ఉన్నాము. ఆ తర్వాత చిన్న చిన్న కష్టాలు అనేవి మాకు వచ్చాయి. అలాంటప్పుడు నేను ఇంకా ఏం చేయాలి ఏంటి ఇంకా సార్తో మాట్లాడినాను. స్కూల్కి వెళ్ళేసి సార్తో ఏమని మాట్లాడినానంటే, ముగ్గురు బా బాబులు అయితే చదువుకుంటున్నారు కదా సార్, ఒక అబ్బాయికి ఫీజు అయితే నేను కట్టలేను, చాలా పొజిషన్ బ్యాడ్గా ఉంది నాకు అని చెప్పాను. పాపం తను చాలా హెల్ప్ చేశాడండి ఆ సార్ నాకు. ఎంత హెల్ప్ చేశాడంటే కనుక, గాయత్రి స్కూలు ఇక్కడే మా ఇంటి దగ్గరలోనే, సరే అమ్మ అయితే ఒక పని చేయు, ఇద్దరు పిల్లల ఫీజు అయితే కంపల్సరీ కట్టు, బాబు చిన్న అబ్బాయిది ఫీజు అయితే ఇంకా వద్దు అనేసి హెల్ప్ చేశాడండి అతను నాకు. చాలా హెల్ప్. అంటే అప్పుడు ఒక వంద రూపాయలు అన్నా కానీ సరే నాకు చాలా టైట్ పొజిషన్ అనమాట. చాలా బాగా హెల్ప్ చేశారు అతను. మా అబ్బాయి నైన్త్ క్లాస్ వరకు పాపం ఒక రూపాయి కూడా తీసుకోలేదు, టెన్త్కి వచ్చిన తర్వాత తీసుకున్నాడు. ఆ సార్కి thanks చెప్తున్నా నేను. చాలాసార్లు కూడా నేను స్కూల్కి వెళ్ళినప్పుడల్లా బాగా అతనికి తలుచుకునేదాన్ని, అంటే తండ్రితో సమానం అతను.
అంటే ఈ కాలంలో అలాగే హెల్ప్ చేసేటోళ్ళు కూడా బోల్డు మంది ఉన్నారు, వాళ్ళు చాలా బాగుంటారు, మంచి వాళ్ళు వాళ్ళు. ఇంకొకటి విషయం ఏంటంటే కనుక అప్పట్లో మనకు ఏమి లేదు, మనం వైజాగ్ వచ్చాము, రెంటు రెంట్ కట్టుకుని బతికాము. అలాంటి పొజిషన్లో నుండి ఇప్పుడు మనం ఏ పొజిషన్లో ఉన్నాం తెలుసా అండి? ఈ లెవెల్లో ఉన్నాం. ఫస్ట్ ఈ లెవెల్లో ఉన్నాం, ఈ లెవెల్కి వచ్చాం, ఈ లెవెల్ నుండి ఈ లెవెల్కి వచ్చాం, ఈ లెవెల్ నుండి ఈ లెవెల్కి వచ్చాము. ఇప్పుడు పొజిషన్ అనమాట. Up and down, up and down, up and down కాలం గడుస్తున్నా కానీ సరే, ఎన్ని కష్టాలు ఎన్ని బాధలు వచ్చినా కానీ సరే, ఒక్కటే మాట, ఇన్ని ఎందుకు చెప్పారు మీరు అని మీకు డౌట్ రావచ్చు. మీలో మీరు కోల్పోవకండి, నమ్మకాన్ని కోల్పోవకండి. మీలో మీరు టాలెంట్ అనేది ఉంటుంది, ఏదో ఒక రకంగా అయినా కానీ సరే మీరు డబ్బులు సంపాదించగలుగుతారు. అన్ని రోజులు మనవి కాదు. ఒకరోజు అప్పుగా ఉన్న ఒకసారి డౌన్ అయినా కానీ సరే ఎప్పుడో ఒకసారి మనం హై లెవెల్ అయితే ఇంక వచ్చేస్తాం, మన టాలెంట్ బట్టి ఏదైనా కానీ సరే. ఈ సిటీకి వచ్చినప్పుడు మనం రెంట్ కట్టుకునేటోళ్ళం, మనకు ఒక సొంత ఇల్లు అనేది లేదు. అలాంటిది ఇదే ఊర్లోనే ప్లేసులు కొన్నాం, ప్లేసులు ఇదే ఊర్లోనే హౌసులు కట్టుకున్నాము, పిల్లల్ని చదివించుకున్నాము, మంచి ఒక పొజిషన్లో ఉన్నాం. ఎలాగ తెలుసా, ఎన్ని కష్టాలు వచ్చినా నేను నమాజ్ అనేది వదిలేదాన్ని కాదు, నమాజ్ అనేది వదిలేదాన్ని కాదు. ఒక్క పూట నేను తిన్నా, ఒక పూట నేను పస్తున్న రోజులు కూడా ఉన్నాయి. ఇప్పుడు అలా కాదండి, వద్దన్నా కానీ సరే తిండి ఉందండి నాకు. వద్దు బాబోయ్ నాకు వద్దు అని చెప్పినా కానీ సరే అల్లా తాలా ఏదో ఒక రూపంలో అప్పటికప్పుడు నాకు ఫుడ్ నేను కోరుకునింది నా ఎదురుగా వచ్చి ఉంటుంది. అలాగా ఈరోజు నేను ఆయిల్ ప్యాకెట్లు అడిగాను, ఒకటి రెండు తీసుకురారా అని చెప్పాను. ఒకటి రెండు ఎందుకు అనేసి పది ప్యాకెట్లు తెచ్చి నా ముందు వాడేసాడు మా అబ్బాయి, తీసుకొని వచ్చేసాడు. అంటే మొత్తానికి ఏమంటున్నానంటే చాలా కష్టాలు బాధలు బోల్డ్ మందుకు ఉంటాయి, ప్రతి మనిషికి ఉంటుందండి. కాకపోతే కనుక లేనప్పుడు లేదని ఏ ఏడకుండగా మనము ఇంకా ఎలాగ ముందుకెళ్ళాలా, మనం ఎలా ముందుకెళ్ళాలా, మనం ఏ స్టెప్ ఏది తీసుకుంటే బాగుంటుంది, అలాగనేసి ఏది పడితే అది చేయకూడదు. మనకు నచ్చిందే చెయ్యాలా, అది నీతి నిజాయితీగా చెయ్యాలా, నచ్చిందే చెయ్యాలా, నీతి నిజాయితీగానే చెయ్యాలా. మన దగ్గర డబ్బులు లేవు అనేసి కుంగిపోవడము, మన దగ్గర మనుషులు రావడం లేదు, మన ఫ్రెండ్షిప్ చేయడం లేదు. డబ్బులు ఉంటేనే ఎవడైనా ఫ్రెండ్షిప్ చేస్తాడు, అది అది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. డబ్బు ఉన్నప్పుడు ఫ్రెండ్షిప్ చేయడము అది కరెక్ట్ కాదు. డబ్బు లేనప్పుడు కూడా నలుగురు వచ్చి మనతో మాట్లాడతారు చూడండి, అది నిజమైన ఫ్రెండ్షిప్, అది నిజమైన ఫ్రెండ్షిప్. డబ్బు ఉన్నప్పుడు ఎవడైనా వచ్చి మాట్లాడతాడు, ఎవడికి కావాలా. డబ్బు లేనప్పుడు కూడా వచ్చి మాట్లాడతాడు చూడండి, అది నిజమైన ఫ్రెండ్షిప్ అండి. వాళ్ళకి మీరు ప్రాణం పెట్టినా కానీ సరే పర్వాలేదండి. అలాంటి వాళ్ళు నాకు ఆ టైంలో చాలా హెల్ప్ చేశారు, చాలా అంటే చాలా. అంటే ఇంకా మనము నమ్మకాన్ని కోల్పోకుండా నమాజ్ చేస్తూనే ఉండాలా, అల్లాకు దువా చేస్తూనే ఉండాలా, ఏదో ఒక రూపంలో అల్లా అనేది మనకు సహాయం చేస్తారు. ఆ నమ్మకం నాకు చాలా గట్టిగా, నాకు ఎన్ని బాధలు వచ్చినా కానీ సరే వాళ్ళతో ఇళ్ళతో ఇళ్ళతో నేను ఏమి చెప్పను. నేను ఇప్పుడు యూట్యూబ్లో కూడా ఎందుకు చెప్తున్నానంటే చాలామంది ఎన్నో బాధలు పడుతుంటారు. బాధలు పడిపోయి ఫీల్ అయిపోతుంటారు, ఒంటరితనంగా ఉన్నట్టుగా ఫీల్ అయిపోతుంటారు. వాళ్ళకి అన్నీ ఉన్నాయి, మన దగ్గర ఏమీ లేదు, వాళ్ళు ఎలా తెచ్చుకుంటున్నారు, అన్నీ ఉన్నాయి, మన దగ్గర ఎంత కష్టపడినా మన దగ్గర ఏం మిగలడం లేదు, అప్పు ఒకటే కనిపిస్తుంది, మనం ముందుకు ఎలా వెళ్తున్నాము అన్న ఒకటి ఉంటుంది కదా ఎవరికైనా కానీ సరే. మనలో మనం ఆలోచించుకున్నాం అనుకోండి, ఆ దారులు అనేటివి ఎలాగ వెళ్ళాలా, ఎలా చేస్తే మంచిది అనేది మన ఆలోచననే మనకు చూపిస్తుంటుంది, వెలుగు అనేది చూపిస్తూ ఉంటుంది. సరేనా? నేను ఇంకా ఈ నాలుగు మాటలు మంచి చెప్దాం అనుకున్నానండి. చాలా మటుకు నేను కూడా చాలా బాధలు పడ్డాను, చాలా కష్టాలు పడ్డాను అప్పట్లో. ఇప్పుడైతే పొజిషన్ అలా లేదు. ఇంకా రాని రోజులు ఇంకా ఎలాగుంటాయో కూడా నాకు తెలియదు. ఎందుకంటే కనుక నంబర్ వన్, నాకు ముగ్గురు కొడుకులు ఒక కూతురు. ముగ్గురు కొడుకులు బంగారం, ఒకటి బంగారం, ఒకటి వజ్రం, ఒకటి ఒకటి బంగారం, ఒకటి వెండి, ఒకటి వజ్రం. ఆ టైప్ కొడుకులు అండి నా కొడుకులు నిజంగా. ఇంకా నా కూతురు అంటారా, అది రాక్షసి నా కూతురు. ఎందుకంటే కనుక అది మంచిదే, కాకపోతే కనుక ఏదైనా కానీ సరే మాట పడదు తెలుసా. అంటే గారాబంగా పెంచాంలేండి. మేము ముగ్గురం సిస్టర్స్ అయితే కనుక మా ముగ్గురు సిస్టర్కి నా కూతురు ఒక్కతే అనమాట. మూడు ఫ్యామిలీలకు ఒక కూతురు లాంటిది. అందుకనేసి దానికి బాగా ప్రేమ ఎక్కువ, బాగా అంటే ఇంకా దాన్ని బాగా కింద వదలకుండా అంత ముద్దుగా పెంచుకున్నాం దాన్ని. అందుకనేసి అదొక్కది కొద్దిగా రెచ్చిపోతుంటుంది ఇంకా అంతవరకే. కానీ మళ్ళీ ఏదైనా చిన్న మిస్టేక్ అయినా కానీ సరే అది అస్సలు ఒప్పుకోదు. అంత మంచి మనసు మాత్రం చాలా వెన్న మా అమ్మ, ఇది బంగారం లాంటిది. కాకపోతే నేను దాన్ని రాక్షసి అనే పిలుస్తుంటాను ఎప్పుడు. ఎందుకంటే కనుక ఏ మాటకైనా కానీ సరే గర్రమని వచ్చేస్తుంది. మా అబ్బాయిలు అలా కాదండి, ముగ్గురు అయినా కానీ సరే ఇంత ఎదుగొచ్చినా కానీ సరే ఏదైనా తిట్టితే కనుక చిన్న పిల్లల్లాగా చిన్నగా తల కిందికి వేసేసుకుంటారు. నాకు ఇలా చెప్పావు కదా మమ్మీ అనేసి అస్సలు అనరు. వాళ్ళ డాడీకైనా చెప్పరు, నాకైనా కానీ చెప్పరు. ఇంకా నాతో అయినా కానీ సరే కొద్దిగా గమ్మత్తు చేస్తుంటారు ముగ్గురు మా పిల్లలు. కానీ వాళ్ళ డాడీకి అయితే ఇంకా రెస్పెక్ట్, డాడీ అంటే ఒక రెస్పెక్ట్ ఇంక అంతే. అది తప్పైనా ఒప్పైనా వాళ్ళ డాడీ ఏదైనా తిట్టారనుకోండి ఇంకా రెస్పెక్ట్, రెస్పెక్ట్ కోసం అతనికి ఏం చిన్న మాట కూడా కనరు. మా డాడీ చెప్తే చెప్పని అంతవరకే. అందుకనేసి మా సంసారం ఈరోజు మూడు పువ్వులు ఆరు కాయల్లాగా ఉంది. ప్రతి ఇంట్లో గొడవలు ఉంటాయి, ప్రతి ఇంట్లో అప్ అండ్ డౌన్ అనేటివి ఉంటాయి. Adjustment, first of all adjustment adjustment అవ్వామనుకోండి కొద్ది రోజులకు ఇంప్రూవ్ అవుతాము. అందరితో మనం కలిసిమెలిసి ఉండాలా. పైనుండి వచ్చేసి మనం ఎలా బతకాలనేది మన ఆలోచనతో బట్టి మనకు ఉంటుంది. ఏదైనా కానీ సరే అందరూ డబ్బులు తీసుకొని రావాలంటే పైనుండి ఏం ఊడి పడవు. లేకపోతే అమ్మ వాళ్ళ నాన్న నాన్న వాళ్ళ ఇంటికాడ నుండి, లేదంటే అమ్మ పుట్టింటి నుండి, లేదంటే అత్త వాళ్ళ ఇంటి నుండి ఏం రావు. మన చేతుల కష్టాల మీదనే మనం బతకాలా, హెల్తీగా బతకాలా, ధైర్యంగా బతకాలా. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఒక నమ్మకాన్ని కోల్పోకూడదు. ఏ బాధ వచ్చినా ఏ కష్టం వచ్చినా కానీ సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ నమాజ్ చేయండి, అల్లాకు దువా చేయండి, బర్కత్ దేగా అల్లా తాలా ఆప్ ఘర్ మే. ఆమీన్.